Hi friends, welcome to Kavitha Sri channel. ఈ వీడియో వచ్చేసి వెజిటేబుల్ కర్రీ. ఆలు వంకాయలోకి టమోటాను వేస్తే జ్యూసీ జ్యూసీగా ఉండే వెజిటేబుల్ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఈ కర్రీ అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీకి కావలసిన పదార్థాలు: వంకాయలను మీడియం సైజులో కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అవుతాయి. ఆలుగడ్డలను పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు టమోటాలు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించి వెడల్పాటి గిన్నెను పెట్టి మూడు పావుల ఆయిల్ పోసి వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చిని, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను, కొద్దిగా కరివేపాకును వేసి దోరగా వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలను వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. కట్ చేసిన వంకాయ ముక్కలను అందులో వేసుకొని అలాగే టమాటా ముక్కలను, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు లేదా సరిపడ ఉప్పు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీని అన్నంలో వేసుకొని పచ్చి పులుసు పోసుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ వేరండి, అంత బాగుంటుంది. పచ్చి పులుసు ఎలా తయారు చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి. ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఒకసారి మూత తీసి అడుగెల్లా కలుపుకోవాలి. తిరిగి ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. అంతే, జ్యూసీ జ్యూసీగా ఉండే ఆలు వంకాయ టమాటా కర్రీ రెడీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.